హాయ్ అండి, welcome to Aadhya funny stories. మేము ఇక్కడ Anantapur కి వెళ్తున్నాము బస్లో. ఇంకా టెన్ మినిట్స్ ఉంది అని చెప్పగానే Anantapur రావడానికి ఆద్య మేకప్ వేసుకుంటుంది, రెడీ అవుతుంది బస్లోనే. చూడండి, చూసి నవ్వుతుంది వీడియో తీస్తుంటే. మమ్మీ Anantapur కి ఇంకా ఎంతసేపు పడుతుంది అని అడిగింది. టెన్ మినిట్స్ ఉంది మా అంతే అంటే చాలా. మేకప్ బాక్స్ తీసుకొని మేకప్ వేసుకుంటుంది, చుక్క పెట్టుకుంటుంది. ఎందుకంటే దిగేస్తాం కదా, ఇంకా బాగుండాల రెడీ అయ్యి అని చెప్పింది, అందుకే రెడీ అవుతుంది. తర్వాత బస్ దిగేసామండి. స్టాపింగ్లో దిగేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళగానే ఎగ్జిబిషన్ ఉందా అని అడిగింది మా అమ్మ వాళ్ళని. అయితే వెళ్దాము అనింది. టిఫిన్ ఏం కావాలమ్మా అంటే మైసూర్ బొండాలు కావాలంటే వాళ్ళ తాత తెచ్చిచ్చేసినాడు మైసూర్ బొండాలు బజార్ నుంచి. తినేసింది. తిన్న తర్వాత మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఎగ్జిబిషన్ vlog ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎగ్జిబిషన్ చాలా బాగుంది, తాజ్మహల్ రెడ్ ఫోర్ట్ ఎగ్జిబిషన్. ఇవన్నీ అక్కడ పిక్స్. ఇదిగోండి తాజ్మహల్ సెట్ అన్నమాట ఇది. తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఎంట్రన్స్లో తాజ్మహల్ రెడ్ ఫోర్ట్ ఎంట్రన్స్ అనమాట. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చపాతీ చేస్తా అంటే నాకు వద్దు అని దోశ తెప్పించుకొని హోటల్లో తింటుంది. తర్వాత నెక్స్ట్ డే aadhya birthday. ఆ రోజు ఆద్య బర్త్డేకి డ్రెస్ వేసుకుంది. తలస్నానం చేసి తల తుడుచుకుంటుంటే పక్కన ఆమె వచ్చి అలాగా తుడుచుకునేది అని ఆమె తుడుస్తుంది. తర్వాత ఆద్య నెయిల్ పాలిష్ వేసుకుంటుంది. బర్త్డే స్పెషల్గా ఉండాలని నెయిల్ పాలిష్ వేసుకుంటుంది. నెయిల్ పాలిష్ వేసుకొని బాగా రెడీ అయిపోయింది ఆద్య చుక్క పెట్టుకొని. ఇప్పుడు చూడండి చపాతీ చేస్తుంది ఆద్య. బర్త్డే బేబీ ఆద్యకి ఒక లైక్ వేసుకోండి.
చూడండి చపాతీలు రుద్దుతూ ఉంది. చాలా ఇంట్రెస్ట్ ఇలా రుద్దడం చేయడం పని అంటే ఆద్యకి. అయిపోయింది మా చపాతీ, బీరకాయ కూర తినేసాము. తినిన తర్వాత గుడికి పోవాలని ఏడుస్తుంది ఆద్య. మేము కొంచెం లేట్ చేస్తా అంటే తొందరగా రండి తొందరగా రండి అని ఏడుస్తుంది. వెళ్తుంది. రెడీ అయిపోయి గుడికి వెళ్తున్నాము. పక్కనే ఉంది గుడి, Renuka yellamma గుడి. ఇది నాగులకట్ట. ఇక్కడ ఎంట్రన్స్ అమ్మవారి చిన్న గుడి కానీ చాలా పవర్ఫుల్. అదిగోండి అమ్మవారు Renuka yellamma తల్లి, చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తారు. అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకుంటారు. ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇలా నిమ్మకాయ దీపాలు వెలిగించి మొక్కు తీర్చుకుంటారు. తర్వాత ఇంటికి వచ్చేసాము. ఆద్య బొరుగులు తీపి బొరుగులు అడిగింది, అందుకు మా వాళ్ళు తీపి బొరుగులు చేసి ఇచ్చారు. తింటుంది ఇక్కడ తీపి బొరుగులు. తర్వాత ఆద్య బర్త్డే స్పెషల్ వాళ్ళ అమ్మమ్మ కుడుములు చేస్తుంది.
చెయ్యి. తిప్పుతావా?
కుడుములు చేయడంలో కూడా ఆద్య పాత్ర ఉందండి. చూడండి, నేను చేస్తా అని చేస్తుంది ఆద్య. మధ్యకి బెల్లం పూర్ణం అంటే ఇష్టం కాబట్టి కుడుములు చేస్తా అనగానే ఓకే అనేసింది, పూర్ణం తినచ్చని.
నీకు రాదుమా. అది కొంచెం రుద్దు.
చూడండి ఆద్య చేస్తుంది. రాకపోయినా అన్నింటికీ ఫస్ట్ ఉంటుంది, నేను చేస్తా నేను చేస్తా అని.
అంతనా? అమ్మయ్యా. చెయ్యి చెయ్యి నీళ్ళు.
అంత చిన్నగా చేయకూడదమ్మా, కొంచెం పెద్దగా రుద్దు అంటే మళ్ళీ పెద్దగా రుద్దుతుంది. కరెక్టేనా కాదని అడుగుతుంది. తర్వాత పూర్ణం పెట్టి కుడుములు చేస్తుంది. కర్జికాయలు కూడా ఇలాగే చేస్తారు కదా మమ్మీ అని అడుగు అడుగుతుంది మధ్యలో.
చూడు హా చూడు.
అప్పుడే మర్చిపోయారా? మీరు ఇందాకే ఎంతో నమ్మకంగా చెప్పారు కదా మీరు ఏది మర్చిపోరని. అలాంటి వారికి ఎంత చెప్పినా లాభం ఏముంటుంది చెప్పండి? మీరే గుర్తు చేసుకోండి. నేను ఇక వెళ్ళొస్తాను.
ఇట్లా కదమ్మా కట్
ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాణలి పెట్టి నూనె వేసి బాగా కాగనిచ్చి ఇవన్నీ గోలనిచ్చాము. అప్పుడు మాకు కుడుములు అన్నీ రెడీ అయిపోయినాయి. ఆద్య బర్త్డే వీడియో కూడా ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే బర్త్డే ఫ్రాక్కి shopping చేసిన వీడియో shopping వీడియో కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
పచ్చి
చేస్తుంటే నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. అదిగోండి మా కుడుములు రెడీ అయిపోయాయి చూడండి. తర్వాత ఆద్య బర్త్డే స్పెషల్ food చూపిస్తాను మీకు. రవ్వ లడ్డు, కుడుములు, ఇవి కర్జికాయలు, కొబ్బరి కర్జికాయలు అనమాట.
కజ్జికాయలు, రవ్వ లడ్డు, white rice,
ఇవి రవ్వ laddu, white rice, lemon rice,
lemon rice,
rasam,
rasam,
కుడుములు, ఇవి
కుడుములు,
వడియాలు,
అంతే.
అల్లం ఊరగాయి, ఇది పాలకోవా ఆద్య ఫేవరెట్. తర్వాత మేము ఆద్య birghday frock కోసం shopping కి వెళ్ళాము. ఆ shopping మాల్లో ఫొటోస్ ఇవి. ఎంట్రన్స్ దగ్గర వినాయకుడు ఉంటాడు, అక్కడ ఫోటో దిగింది. మేము సౌత్ ఇండియా shopping మాల్కి వెళ్ళాము. టవర్ క్లాక్ వెళ్ళే దారిలో ఉంటుంది. ఈ మధ్య ఓపెన్ చేశారు కొత్తగా. అక్కడ ఆద్య కోసం birghday frock తీసుకున్నాము ఈవినింగ్ పార్టీ కోసము. తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఆద్య ఇడ్లీ తినింది. డ్రెస్ చేంజ్ చేసుకొని వద్దు వద్దు అంటుంది తినమంటే. చూడండి బెలూన్స్ అన్నీ ఆద్య బర్త్డే కోసం బెలూన్స్ అన్నీ గాలి నింపేసి పెట్టామన్నమాట. అలా ఆద్య వాటితో ఆడుకుంటుంది బెలూన్స్తో. తర్వాత బర్త్డే ఈవినింగ్ సిక్స్కు సిక్స్ థర్టీ నుంచి రెడీ అయ్యి అంతా రెడీ చేసేసి సెవెన్ థర్టీ కల్లా ఫంక్షన్ స్టార్ట్ చేసాము. ఇక్కడ cake cutting అయిపోయింది, ఆద్యకు అందరు తినిపిస్తున్నారు. అంతే అండి, ఆద్య బర్త్డే రోజు ఇవన్నీ జరిగాయి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.